Hi friends, welcome back to our channel. ఇదిగోండి, ఇవైతే చూడండి, ఇవైతే వంకాయలు. ఇవైతే గ్రీన్ కలర్ వంకాయలు, తెల్ల వంకాయ అంటారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, నీట్గా ఎక్కడ పుచ్చు అనేది లేకుండా చాలా నీట్గా ఉన్నాయి వంకాయలు అయితే. ఇవి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాసిన వంకాయలండి. ఇవి తీసుకొచ్చాను పచ్చడి చేద్దామని, రోటి పచ్చడి. ఈ వంకాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. వీటికైతే పైన చిన్న చిన్న ముళ్ళులు కూడా ఉన్నాయండి, గుచ్చుకుంటున్నాయి. ఇలా ముళ్ళు వచ్చిన వంకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అంటారు. కర్రీ చేసినా కూడా కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదైతే గ్రీన్ వంకాయ, జీరలు వచ్చాయి. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇదైతే పచ్చడికి అయితే చాలా టేస్ట్గా చాలా అదిరిపోతుంది ఇదైతే పచ్చడికి. ఈ గ్రీన్ వంకాయ అయితేనండి చాలా బాగుంటుంది. విత్తనం కూడా చాలా మంచిదండి. విత్తనం విత్తనం దొరికితే మాత్రం అస్సలు వదలకండి. ఇదైతే పెద్ద పెద్ద కాయలు పెద్ద సైజులో అయితే వస్తాయి. సైజు కూడా చాలా పెద్దగా అయితే వస్తాయి. ఇదైతే ఒకటే కాయ అయితే సరిపోతుందండి కర్రీకి, అంత పెద్దగా అయితే వస్తాయి అన్నమాట సైజు అయితే. ఇవైతే చెట్లు కూడా చాలా నీట్గా ఉంటాయండి. కాయలు అయితే తక్కువ వస్తాయి, వచ్చిన సైజు అయితే పెద్దగా వస్తాయి, నీట్గా ఉంటాయి. ఎలాంటి పురుగు కూడా పట్టదన్నమాట ఈ విత్తనానికైతే. ఈ కాయ అయితే ఒకటి విత్తనాలకైతే వదిలేసామండి. అది చాలా పెద్దగా అయితే ఉంది, ఇంకా చాలా పెద్దగా వచ్చింది. అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ఇంకొక వీడియోలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం.